ప్రియులారా, ఆరాధనకు చేరవచ్చిన మా ప్రియులు విశ్వాసులకు, దేవుని ప్రజలందరికీ నా వందనాలు. దేవుడు మనలను ఈ ఆరు దినాలు బ్రతికించి ఏడవ దినమున ప్రభువును ఆరాధించటానికి దేవుడు మనల్ని బ్రతికించుకుంటూ వచ్చాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా తండ్రి, పరిశుద్ధుడవైన మా తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాలపు ఆరాధనలో ఈ దినమున రాని ప్రజలు మరొక దినము నడిపించు తండ్రి. ఈ రాత్రంతా మమ్ములను మా కుటుంబాలను కాపాడి ఆయు ఆరోగ్యాలనిచ్చి ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల సన్నిధిలో మిమ్మల్ని ఆరాధించటానికి, స్తుతించటానికి మీరిచ్చిన మహిమ కొరకై స్తోత్రములు తండ్రి. ఆరాధనకు సహాయకరంగా మీ మాటలు ధ్యానించుకునటానికి సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకొని పొందినాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఆరాధనకు సహాయకరంగా లూకా రాసిన సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరో వచనాన్ని చదువుకుందాం. మీరు చాలా జాగ్రత్తగా వింటే ఈ మాటలు మనకు అర్థమవుతాయి. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగెను. ఆయన పరిసయ్యుని ఇంట వెళ్ళి భోజన పంక్తిని కూర్చునుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని యొక్క బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను. దైవ జనాంగమా, ప్రతి ఆదివారం తప్పకుండా మనము మందిరానికి వచ్చినప్పుడు దేవుడు మనకు మేలు చేస్తాడు. దేవుని చిత్తాన్ని జరిగించువారు, దేవుని ఉద్దేశాలు జరిగించువారు, దేవుని చిత్తమునకు తల వంచిన వారిని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడు. మనం చదువుకున్నాం, పాపాత్మురాలైన ఒక స్త్రీ, ఎవరంట ఆమె పేరు? పాపాత్మురాలంట. ఎవరైనా పేరు పెట్టుకుంటారా? పాపాత్మురాలు, పాపయని కదా, పాపాత్మురాలంటే ఈమె. ఎందుకు ఈ పేరు పెట్టారు మనకైతే తెలియదు. ఇప్పుడు మన మన ఇంటి దగ్గరికి టమాటా పండ్లు అమ్ముకోవడానికి వచ్చినాడు ఒక ఆయన. టమాటా పండ్లు అమ్మో అన్నాడు అనుకో, మీరేమంటారు? ఏమని పిలుస్తారు ఆయనను? ఏమని పిలుస్తారు? టమాటా పండ్లన్నో ఇటురా అంటారు. వాని పేరు టమాటా పండ్ల కాదు కదా. వంకాయలు అమ్మనికి వచ్చినాడు అనుకోండి, వంకాయలమ్మో అన్నాడు అనుకోండి, మీరేమని పిలుస్తారు ఆయనను? వంకాయలన్నో ఇట్రా అంటారు. వాని పేరు వంకాయల? వంకాయలు కాదు. అడ్డపేర్లు ఇవన్నీ, అడ్డపేర్లు ఇవన్నీ. అట్లాగనే బైబిల్లో పాపాత్మురాలైన ఒక స్త్రీ అని చెప్పింది. అన్నదమ్ముల మాట వినక, అక్క చెల్లెల మాట వినక, తల్లిదండ్రుల మాట వినక తన యవ్వన కాలములో ఇష్టానుసారంగా బ్రతికినటువంటి స్త్రీ ఈమె. పదహారు ఏళ్ళ వయసులో తన శరీరాన్ని పాపమునకు అప్పగించుకుని ఇష్టానుసారంగా బ్రతికింది. ప్రియులారా, పాపములో బ్రతుకుతున్నటువంటి ఏ వ్యక్తికైనా సమాధానం ఉండదు, సంతోషము ఉండదు, ఇవన్నీ కోల్పోతాడు. ఎందుకంటే పాపము ఒక మనిషిని దేవుని యొద్దకు రాకుండా అడ్డుపరుస్తుంది. పాపం మనిషిని దేవుని యొద్ద నిలిచి ప్రార్థించడానికి కూడా ఇష్టపడడు. ఎట్లయితే ఆ ఊరిలో ఒక పరిసయ్యుడు ఉన్నాడు. ఆ ఇంటికి యేసు ప్రభు తన పన్నెండు మంది శిష్యులతో వచ్చినాడు. ఆ పరిసయ్యుని భోజనముకు కూర్చున్నాడని తెలుసుకుని, యేసు ప్రభు ఆ ఇంట్లో ఉన్నాడని తెలుసుకుని ఆమె ఆ పరిసయ్యుని ఇంట్లో యేసు ప్రభు దగ్గరికి వెళ్ళింది. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి తాను చేసిన విస్తారమైన పాపను బట్టి పదహారు సంవత్సరాల వయసులో తన జీవితాన్ని పాడు చేసుకుని ఇష్టానుసారంగా తిరిగి అనారోగ్యము సంభవించి చివరికి యేసు ప్రభు పాదాల దగ్గరికి రావటం జరిగింది. ప్రియులారా, యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి ఏం చేసిందంటే, మొట్టమొదటిగా ఆయన ఏం చేసిందంటే, చదువు వాక్యం, ఈ యొక్క స్త్రీ ఆ పరిసయ్యునింట భోజనంలో కూర్చున్నవాడని తెలుసుకుని ఈ యొక్క బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపింది. ఈ మాటలు జాగ్రత్తగా వింటే మనకి మన ఇంటికి వచ్చిన చుట్టానికి కన్నీళ్ళు వస్తామా, చెంబుతో నీళ్ళు ఇస్తామా? కన్నీళ్ళు వస్తామా, చెంబుతో నీళ్ళు ఇస్తామా కడుక్కోవడానికి?
చెమ్ముతో నీళ్ళు ఇస్తాం. కానీ ఈమె చేసిన విస్తారమైన పాపం ఒక పశ్చాత్తాపాన్ని పుట్టుకొని వచ్చింది. ఎందుకంటే ఈ భూమి మీద మానవుని యొక్క పాపములు క్షమించగలిగిన వాడు యేసు ప్రభు తప్ప ఎవరూ లేరు. అట్లయితే దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మాత్రమే మన పాపములు క్షమించడానికి అధికారం కలిగిన వాడు. మొట్టమొదటిగా స్త్రీ చేసిన పని ఏంటంటే, యేసు ప్రభు పాదాల దగ్గరకు వచ్చింది, కన్నీళ్లతో ఆయన పాదములను తడిపింది. రెండవది ఏం చేసింది? తల వెంట్రుకలతో తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచింది. ఆ తరువాత ఏం చేసింది? మూడో మాట, ఆయన శరీరమునకు అత్తరు పూసింది. ఈ మాటలు వినండి. ఆమె ఎంట్రుకలు ఎంత ఉన్నాయో మనం ఎరగం. యేసు ప్రభును మొట్టమొదటిగా కన్నీళ్లతో ఆయన పాదములు కడిగింది. రెండవది తల వెంట్రుకలతో ఆయన శరీరం అంతా తుడిచింది. మామూలుగా స్నానం చేసిన వాడు ఏమిటితో తుడుచుకుంటాడు? టవాలతో తుడుచుకుంటాడు, అవునా? ఈమె కన్నీళ్లతో ఆయన పాదములు కడిగింది, తల వెంట్రుకలతో ఆయన మొత్తం శుద్ధి చేసింది. వినండి, స్త్రీకి స్త్రీకి తల వెంట్రుకలు అవసరం, పురుషునికి తల వెంట్రుకలు అవసరం లేదు. అందుకే స్త్రీలు దేవుని సన్నిధిని ఏం చేస్తారు? ముసుగేసుకుంటారు. పురుషులు ముసుగేసుకోరు. బాగా జాగ్రత్త వినాలి. అట్లయితే ఈ స్త్రీ ఏం చేసిందంటే తల వెంట్రుకలతో ఆయన పాదములు తడిపింది. స్త్రీకి ఎంటికలు ఘనమైనవి. స్త్రీకి ఎంటికలు ఎలాంటివి? ఘనమైనవి ప్రియులారా. ఇప్పుడు ఇద్దరు ఆడోళ్ళు కొట్లాడుతున్నారు అనుకో, ఇద్దరు ఆడోళ్ళు కొట్లాడుతున్నారు అనుకో, ఎంటికలు పట్టుకుంటే ఊరుకుంటుంది, ఒక దెబ్బ కొట్టినా ఊరుకుంటుంది, ఒక తిట్టు తిట్టినా ఊరుకుంటుంది, ఎంటికలు పట్టుకుంటే ఊరుకుంటదు, అవునా? అంటే అర్థమైందంటే స్త్రీకి ఎంటికలు ఘనమైనవి, స్త్రీకి ఎంటికలు ఘనమైనవి ప్రియులారా. ఇప్పుడు స్త్రీలు ఏం చేస్తున్నారు? ఎక్కడికెక్కడికి పోయి ఏం చేస్తున్నారు? గుండు కొట్టించుకొచ్చుకుంటున్నారు. ఎక్కడికెక్కడ పోయి ఏం చేస్తున్నారంటే గుండు కొట్టించుకొచ్చుకుంటున్నారు. తప్పు అండి అది, అట్లా చేయడం తప్పు. నేను కూడా యేసు ప్రభుని ఎరగక ముందు మా నాయన అహోబిలం నరసింహస్వామికి తీసుకొని వెళ్ళేవాడు. అహోబిలం నరసింహస్వామికి ఎట్లా తీసుకొని పోతాడు? లారీ పెడతాడు, సారాయి పెడతాడు, పొట్టేలు పెడతాడు. ఇంకా పిలవకుండా వచ్చి ఎక్కుతారు దాంట్లోకి. అహోబిలం నరసింహస్వామికి పోతుంటే ఆడికి పోయినప్పుడు అలా సంవత్సరానికి ఒకసారి గుండు చేపిస్తాడు మా నాయన నాకు. ఒకరోజు నేను మా నాయన తన్నా, నాయన మూడు సంవత్సరాలు తీసుకొని వచ్చిన వీడికి గుండె అవుతుంది కానీ గుణము, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈనాడు గుండు చేపించుకుంటాడు కానీ ఏం మారటంలే, గుణం మారటంలే, బుద్ధి మారటంలే, బతుకు మారలే, పాపాన్ని విడిచిపెట్టారా దాన్ని విడిచిపెట్టలే. అప్పుడు మా నాయన అన్నాడు, అటు అనకూడదు నాయన అంటే ఎట్టనాలో చెప్పు నాయన, నువ్వు ఎట్టనాలో చెప్పు, మూడు సంవత్సరాల నుంచి తీసుకొని వచ్చినవే వీడికి, మరి ఇన్నిసార్లు గుండు చేపించినవే, మరి గుణం మారాలి కదా. గుణం మారలే, ఎట్టున్న బుద్ధి అట్నే ఉంది పిల్లరా. దేవునికి తల వెంట్రుకలు అవసరం లేదు. ఆయన ఏం చేస్తాడు? పేర్లున్న ఎంటికలు ఏం చేస్తాడు? జడేసుకుంటాడా?
మనిషి ఏం చేసుకున్నాడంటే భక్తి అంటే ఇదేరా అనుకున్నాడు. ఏది ఇదేరా? ఇవి ఇవి ఇప్పుడు కట్ చేసినాం అనుకోండి, గుండె చెప్తున్నాం అనుకోండి, మళ్ళీ వచ్చాయి రావా? మళ్ళీ వచ్చాయి. ఇవి రావని కాదు, మళ్ళీ వస్తాయి. దేవుడు అది కాదు అడిగింది, ఒక మనిషి హృదయమును అడిగినాడు ఆయన. తల వెంట్రుకలు కాదండి దేవునికి కావాల్సింది. ఈనాడు మనిషి ఆ భక్తికి అలవాటు పడ్డాడు. తల వెంట్రుకలు స్త్రీకి ఘనమైనవి, కానీ స్త్రీలు ఏం చేస్తున్నారంటే తల వెంట్రుకలు కదా, తల వెంట్రుకలు తూకమేసి అమ్ముతున్నారు. లక్షల ఆదాయం ఉంది, కోట్ల ఆదాయం ఉంది. ప్రియులారా, మానవుడు చేసే తప్పిదం మీద చూడండి. కానీ పాపాత్మురాలైన స్త్రీ తల వెంట్రుకలు తన పాదములు తడిపింది. ఆ తర్వాత తల వెంట్రుకలు తుడిసింది, కన్నీళ్ళతో ఆయన పాదములను తడిపింది, ఆ తర్వాత అత్తరు పూసింది. దీని అర్థం ఏంటంటే చచ్చిపోయిన శవానికి మొట్టమొదట ఏం చేపిస్తారు? స్నానం చేపిస్తారు. రెండవసారి ఏం చేస్తారు? ఒక తడిబట్ట తీసుకుని ఒళ్ళంతా తుడుస్తారు. మూడవసారి ఏం చేస్తారంటే ఆ బాడీలోంచి వాసన రాకుండా అత్తరు పూస్తారు. ఏం పూస్తారంటే అత్తరు పూస్తారు. అంటే ఈమె ఎందుకు ఈ విధంగా చేసిందంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక రోజు ప్రజల కొరకు చనిపోతాడు, ఆయన సమాధి చేయబడతాడు, తిరిగి లేస్తాడు. ఒక పాపాత్మురాలైన స్త్రీ చేసిన కార్యం బైబిల్ గ్రంథంలో ఆశ్చర్యాన్ని కలిగించింది. దేవుడు స్త్రీకి తల వెంట్రుకలు ఘనమైనవిగా ఇచ్చినాడు, ఘనమైనవిగా ఇచ్చినాడు. ఒక ఆయన మేకపోతులకి గడ్డం పెంచినాడు, ఇట్ట ఇంతవరకు పెంచినాడు. ఎందుకట పెంచిందంటే సామికి వేయడానికంట. ఏమి ఇవ్వాలా సామికి? ఏం నేర్చుకుంటున్నారు ప్రజలు? ఎందుకు గడ్డం పెంచినావంటే క్రైస్తవులే. ఎందుకు గడ్డం పెంచినావంటే నాగపట్నం పోతండా, ఇదంతా పెట్టి నాగపట్నం, నాగపట్నానికి పోతున్నాడంట. సామికి ఏమి వాళ్ళు పోతున్నాడు, ఏమి ఇచ్చడానికి పోతున్నాడు? అర్థం చేసుకుంటారా? గడ్డం ఇచ్చ ఎంటికలు ఇచ్చొస్తాడంట. అది కాదండి కావాల్సింది దేవునికి. చెడిపోయిన మానవుని జీవితాన్ని బాగు చేయడానికే యేసు ప్రభు ఈ ఈ లోకానికి వచ్చి ప్రజల మధ్య ఉన్నప్పుడు పాపాత్మురాలైన స్త్రీ యేసు పాదముల దగ్గరికి వచ్చింది. ఆయన నా పాపములు క్షమించగలిగిన వాడు, ఆయన నా పాపములను క్షమించగలిగిన వాడు. ప్రియులారా, అట్లయితే ఏం జరిగింది? వాక్యాన్ని చదవండి, కదమ వచ్చిన చదవండి, కదమ వచ్చిన చదవండి. ఆయన పాదములకు ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఆయన పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలైన స్త్రీ, ఇది ఎవతియో కదా. చాలా వరకు నాకెళ్ళి చూడరు మీరు, చాలా వరకు ఏం చేస్తారంటే ఎదుటివారు తప్పులే కనపడతారు. ఇది ఆమె పలాన్ని అట్ట ఇట్ట చేస్తుంది, పలాని ఇట్ట చేస్తాడంటే ఒక్క ఏలు చూపిస్తుంటే నాలుగేళ్ళు ఏమంటాడు? మాట్లాడే నీ సంగతిని చూసుకో, మాట్లాడే నీ సంగతిని చూసుకో. ప్రియులారా, ఒక వ్యక్తి ఎలాంటి వాడైనా, వాళ్ళు ఏ ఏ పరిస్థితులున్నా మనం ఎవరిని కించపరచకూడదు. అది దైవిక లక్షణం కాదు కదా. పాపాత్మురాల స్త్రీ యువతి ఎటువంటిదో ఆయన ప్రవక్త అయినడలా ఆయన పాదములు పట్టుకుని కన్నీళ్లు కార్చి అత్తరు పూస్తుంటే ఒక్క తన్నుదంటే అడవైపడదు. ఇంత దగ్గరికి రాచ్చినాడు. ఇది పాపాత్మురాలని తనలో తాను అనుకున్నాడు. ఒక పరిసయ్యుడు ప్రియులారా, బాగా వినండి, అవతల వ్యక్తి మనిషే, మనం కూడా మనుషులమే. మనలో ఉన్న బలహీనతలు అవతలు ఉన్నాయి, అవతల ఉన్న బలహీనతలు మనలో కూడా ఉన్నాయి. ఒక మనిషిని ఏ లెక్క చూపించడానికి అర్హత మనకు లేనే లేదు. ఏ పరిస్థితులను ఉండనివ్వండి, సృజించిన వాడు ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు. ఆ మనుషుల గురించి లెక్కడిగేవాడు దేవుడు ఉన్నాడు, మనం కాదండి అడగాల్సింది. ఆ పరిసయ్యుడు అంటున్నాడు, యువతియో ఎటువంటిదో ఈయన ఎరుగుంటే బాగుండు కదా అనుకుంటున్నాడు. యేసు ప్రభు మనకు మన జీవితం తెలీదా? మన ఆలోచనలు తెలీదా? మన ఉద్దేశాలు తెలియదా? ఆయనకు బాగా తెలుసండి, ఆయనకు బాగా తెలుసండి. ఆయన బాడీని సృజించిన వాడు, ఈ బొమ్మను తయారు చేసి నాసిక రంధ్రముల జీవమైన ఊది మనిషిని సృజించగలిగిన వాడు ఆయన. దేహము దేవుని కష్టం, దేవుడు మనం తయారు చేసినాడు. మన పరిస్థితి దేవునికి తెలియదంటే తెలుసండి, మనం చెప్పాల్సిన అవసరం లేదు. దేవునికి సమస్తము తెలుసు ప్రియులారా. ఎందుకైనా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట యేసు ప్రభుగా ఈ లోకానికి వచ్చినాడంటే ఆయన మనుషుల యొక్క పాపములను క్షమించడానికి వచ్చినాడు, మనుషుల యొక్క అపరాధములను క్షమించడానికి వచ్చి ఆయన ప్రజల మధ్య ఉండి ప్రజలతో మమేకమై ఆయన ప్రజల పాపములను క్షమించడానికి వచ్చినవాడు ఆయన. అందుకోసమే ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు పాపాత్మురాలైన స్త్రీ ఆ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు ఆమెను చూసి ఏమన్నాడో చదవండి. ఏం చెప్తుంది వాక్యం అక్కడ? అందుకు యేసు, సీమోను నీతో ఒక మాట చెప్పాలని చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా, అతడు బోధకుడా చెప్పమనెను. అప్పుడు అతడు యేసు అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరి అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరి రుణస్థులుండిరి. వారిలో ఒకడు ఐదు వందల దేనారములు మరి ఒకడు ఏబది దేనారములు అచ్చి ఉండిరని ఒక స్టోరీ చెప్పినాడు యేసు ప్రభు. ప్రియులారా, ఈరోజు ఈరోజు నా శరీరం నా ఇష్టం, నా ఇష్టానుసారంగా తిరుగుతా, నాకెవడు చెప్పేదని చెప్పి నువ్వు అనుకోవచ్చు. కానీ దేహముతో జరిగించిన ప్రతి పాపిష్టి జీవితాన్ని బట్టి మానవుడు దేవునికి లెక్క చెప్తాడు.
మనం రహస్యంగా పాపం చేసినా, బాహాటంగా పాపం చేసినా ఖచ్చితంగా దేవుడు నిన్ను తీర్పులోనికి తీసుకొని వస్తాడు. యేసు ప్రభు చెప్తున్నాడు, ఒకరికి ఐదు వందల దేనారాలు ఇచ్చినాం, ఒకరికి ఏ పది దేనారాలు ఇచ్చినాం, ఈ ఇద్దరు రుణాలు యజమాని క్షమించినాడు. ఎవరు సంతోషపడతారంటే ఐదు వందల దేనారాలు తీసుకున్నాడు సంతోషపడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకోసమే వాక్యం చెప్తుంది, యేసు ప్రభు ఆమె విస్తారమైన పాపములను దేవుడు క్షమించినాడు. ఆమె విస్తారమైన పాపములు దేవుడు క్షమించినాడా? క్షమించినాడు. ఆయన అన్నాడు ఆయన అన్నాడు ఆ స్త్రీ వైపు తిరిగి, అమ్మా ఇకన్నడు పాపం చేయవద్దు, రెండంతల కీడు నీకు వస్తుందని చెప్పినాడు. ఒక వ్యక్తి రక్షణ పొందిన తర్వాత, ఒక వ్యక్తి దేవుని ఎరిగిన తర్వాత, ఒక వ్యక్తి దేవుని ఆరాధించ ఆరాధించగలిగిన వ్యక్తి అయిన తర్వాత మరలా పాపం జోలికి వెళ్ళనే వెళ్ళకూడదు. దేవుని ఎరగక ముందు మనం అందరం పాపం చేసిన వారమే. దేవుని ఎరగక ముందు మన ఇష్టానుసారంగా బ్రతికిన వారమే. దేవుని ఎరగక ముందు మనకు నచ్చినట్టుగా బ్రతికిన వారమే. కానీ ఒక్కసారి దేవుని ఎరిగిన తర్వాత మరలా పాపం చేయటానికి వీలు కాదు. మరలా పాపం చేయటానికి వీలు కాదు ప్రియులారా. అందుకే లేఖనాలు సెలవిచ్చినాయి, ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరికి ఆ స్త్రీ వచ్చింది, దేవుడు ఆమె పాపములను క్షమించినాడు. ప్రియులారా, మానవుని పోవాలి మానవుని పాపాలు పోవాలంటే ఈ భూమి మీద ఈ భూమి మీద మానవుని పాపములు క్షమించగలిగిన వాడు యేసు ప్రభువే. ఆయన తప్ప మరొక దేవుడు లేడు. ఆయన తప్ప మరొక దేవుడు లేడు. ప్రియులారా, ఒక వ్యక్తికి దేవుణ్ణి చూడాలని ఆశ. ఎవరో కాదు, మన ఏరియా ప్రాంతంలో ఉన్న వ్యక్తి, బలిజల్ల వ్యక్తి. ఒకసారి రైల్వే స్టేషన్లో ఇద్దరం కలుసుకున్నాం. అప్పుడు నాకు ఇంకా సరిగా వాక్యాన్ని ప్రకటించడానికి కూడా తెలియదు. ఆ సందర్భంలో ఆ వ్యక్తి బండి దిగినాడు, నేను కూడా బండి దిగినాను. ఇద్దరం కలుసుకున్నాం, మాట్లాడినాం. అయ్యా నా పరిస్థితి ఇది, ఇదిగో నాకున్న రెండు ఎకరాల పొలం అమ్ముకున్నాను, దేవుణ్ణి చూడాలా, దేవుడు ఎలా ఉంటాడో ఎక్కడ ఉంటాడో దేవుణ్ణి చూడాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్రాలలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించినయ్యా. నేను ఎక్కడికి పోయినా నేను ఎక్కడికి పోయినా నాకు దేవుడు కనపడలేదయ్యా. చివరికి శ్రీశైలం వెళ్ళానయ్యా, అక్కడ దేవుడు ఏమన్నా కనపడతాడేమో, అక్కడ దేవుడు ఏమన్నా కనపడతాడేమని ఛార్జీలు పెట్టుకొని ఖర్చులు పెట్టుకొని ఆ శ్రీశైలం దగ్గర వెళ్ళినానయ్యా. ఆ శ్రీశైలం దగ్గరికి వెళితే నాకు కనపడింది ఏందో తెలుసా? ఏం కనపడిందంటే రాళ్ళు నీళ్లు కనపడినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యా శ్రీశైలం వెళ్ళానయ్యా, చివరికి నాకు కనపడింది రాళ్ళు నీళ్ళే కనపడింది, దేవుడు కనపడలేదయ్యా అని. అట్లయితే మోకరించు, అట్లయితే మోకరించని చెప్పి ప్యాసింజర్ ఆవలకి వాళ్ళకి తిరుగుతున్నారు. నేను ప్రార్థన చేస్తుంటే ఆయన ఒక నీడ దిగి తనకు స్వస్థత జరిగింది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అయ్యా దేవుడు ఇక్కడున్నాడయ్యా, నిజంగా యేసు ప్రభు దేవుడు అని చెప్పి కన్నీళ్లు కార్చి నా పాదాల మీద పడ్డాడండి. జరిగిన విషయం నంద్యాల రైల్వే స్టేషన్లో ఇది జరిగిన విషయం.
అప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడు, అయ్యా దేవుడు ఎక్కడ ఉంటాడు అనుకున్నానయ్యా, ఇక్కడే ఉన్నాడయ్యా. అయ్యా మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు నా శరీరంలోకి ఒక నీడ ప్రవేశించిందయ్యా, నాకు బాగుందయ్యా ఆరోగ్యం, నాకు బాగుందయ్యా ఆరోగ్యం అని గట్టిగా అరుస్తుంటే జనాలు నిలబడి చూస్తున్నారు, ఏమన్నా ఇద్దరు కొట్లాడుతున్నారని. నేను ఎందుకు చెప్తున్నా అంటే, పాపాత్మురాలైన స్త్రీ ఎవరి దగ్గరికి రాగలిగితే వారి దగ్గరికి వచ్చింది. దేవుడు ఆమె పాపములను క్షమించినాడు. ప్రియులారా, ఈ భౌతికమైన లోకములో ఎంట్రుకలిచ్చి, ముక్కుబడులు ఇచ్చి, యాటలు కొట్టి, అవి కొట్టి, ఇవి కొట్టి పాపం పోతుంది అనకాకరి, అది ఉత్తది. మన పాపములో పోవాలంటే ప్రభు అయిన యేసు రక్తం మనం దర్శించాలి, అది మనం తాకాలి, అది మనం ముట్టాలి, అది మనం పవిత్రపరచాలి. అప్పుడేనండి మన పాపమునకు ప్రాయశ్చిత్తం యేసు రక్తం. అందుకే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనం పరిశుద్ధపరిచి అది పవిత్రులుగా చేయును, అది పవిత్రులుగా చేయును. క్షమండి, ఇక్కడ నిలబడి మాట్లాడుతున్న నాకెళ్ళి చూడండి, ఇట్లే మాట్లాడుతున్న ప్రాణం పోయినా నేను పరలోకానికి వెళ్తా, ఇట్లే నేను మాట్లాడుతూ చచ్చిపోయినా పరలోకానికి వెళ్తా. కానీ యేసుక్రీస్తు నేరుగా చనిపోతే ఎక్కడికి వెళ్తావు? నిత్య నరకానికి వెళ్ళిపోతావు. యేసుక్రీస్తు ఎరగక చనిపోతే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. అగ్ని ఆరదు, పురుగు చావదు. దండపెట్టి చెప్తున్నాను తల్లి, దండపెట్టి చెప్తున్నా, ఈ లోకంలో ఏది శాశ్వతమైనది కాదు. ఒక పాపాత్మురాలైన స్త్రీ ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు తన జీవితాన్ని మార్చుకొని ఏ విధంగా ప్రభు రక్తము చేత కడగబడిందో, పరిశుద్ధపరచబడిందో, జీవితం మారింది, బ్రతుకు మారింది. తల వెంట్రుకలిస్తే పాపం పోదు, మీసాలు గడ్డాలు వెరికి దేవునికి ఇచ్చే పాపం పోదు. హృదయము దేవునికి ఇవ్వాలి, జీవితం దేవునికి ఇవ్వాలి, మనలో ప్రభుకు రావాలి. మనం దేవుని ఆరాధించే బిడ్డలుగా ఈ లోకంలో బ్రతికినప్పుడు తప్పకుండా ఆయన వలన మనకు మేలు కలుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్.